Bharatiya Janata Party Chevella MP అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలోని గొల్లపల్లి ధర్మసాగర్ మండల పరిషత్ పాఠశాలలో తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని విశ్వేశ్వరరెడ్డి కోరారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు ఓటే అత్యంత కీలకమన్నారు. తాము తమ పిల్లల భవిష్యత్తుతో పాటు దేశ భవిష్యత్ కోసం ఓటు హక్కు వినియోగించుకోవాలని కొండా విశ్వేశ్వరరెడ్డి పిలుపునిచ్చారు.
లోక్సభ నియోజకవర్గ ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు. మొట్టమొదలు మా పోలీస్ మిత్రులు ఎవరైతే ఎలక్షన్ డ్యూటీ మీద ఉందో, టీచర్లు, రెవెన్యూ ఆఫీషియల్స్ వాళ్ళది అప్పుడే ఓటేసిండ్రు, భారీ సంఖ్యలో ఓటేసిండ్రు.
అన్న ఇటు జరగనా తీస్తుంది అట్లా కూర్చో.
వాళ్ళు ఓటేసినందుకు వాళ్ళ ఒక బాధ్యత, ఓటింగ్ ఒక బాధ్యతని డ్యూటీ మీద వచ్చేసినందుకు, ఇంకా ఇతర ఓటర్స్కు ఆదర్శంగా ఉన్నందుకు మా ఎలక్షన్ డ్యూటీ మీదున్న ప్రభుత్వంలో పోలీసు, రెవెన్యూ ఇంకా టీచర్లందరికీ ధన్యవాదాలు.
మాట ఇటు.
మరి ఇప్పుడు పొద్దుగాలనే 6 గంటల నుంచి మొదలుపెట్టిండ్రు ఇక్కడ ఉన్న ఆఫీషియల్స్కు, మా ఏజెంట్స్లు, కార్యకర్తలకు. కానీ ముఖ్యంగా చేవెళ్ల ప్రాంత ప్రజలు ఎవరైతే భారీ సంఖ్యలలో వచ్చి ఓటేస్తుండ్రో, పొద్దుగాల 7, 7, 7:10 వరకు మొదలుపెట్టిండ్రు. అప్పుడే క్యూ.